తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్గస్ విజయ్ ఐఎపీ అనుబంధ సంస్థ ఈరోజు రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది ఇందులో ఆందోళన కార్యక్రమాలకు సంబంధించి బీడీ కార్మికుల సమస్యల పట్ల ఆందోళన కార్యక్రమాలు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది తేదీ ఎనిమిదవ తారీఖు నుంచి జూలై పదిహేనవ తారీఖు వరకు ఈ ఆందోళన కార్యక్రమం వివిధ జిల్లాల్లో కొనసాగించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది దానికి సంబంధించి కరపత్రాలు మెమోరడాలు దరఖాస్తులు ఇవ్వడం జరుగుతుంది డిమాండ్స్ ప్రధానంగా బీడీ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చి ప్రకటించిన నాలుగు వేల రూపాయల్ని అందరికీ ఆంక్ష లేకుండా అమలు చేయాలని రెండవది బీడీ కార్మికుల కనీస వేతనాల జీవో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని మూడవది బీడీ కార్మికులకు ప్రావిడెంట్ ఫండ్ అమలవుతుంది అందులో కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు మాత్రమే వస్తున్నాయి ఆ వెయ్యి రూపాయల పెన్షన్ని పదివేలకు పెంచాలని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది ప్రావిడెంట్ ప్రావిడెంట్ ఫండు కార్యాలయానికి కూడా దరఖాస్తులు ఇవ్వడం జరుగుతున్నది కాబట్టి బీడీ కార్మికులందరూ కూడా వివిధ జిల్లాల్లో తమ తమ సమస్యల పట్ల ఆందోళన కార్యక్రమాలు చేపట్టిన వారికి సహకరిస్తూ అందరూ కూడా కలెక్టర్ కు ఆందోళనలో చేర చేరాలని చెప్పి రాష్ట్ర కమిటీ నిర్ణయించింది అట్లాగే నిర్మల్ నిజామాబాద్ ఆదిలాబాద్ మంచిరాల్ జగిత్యాల్ సిరిసిల్లా సిద్దిపేట కామారెడ్డి ఈ జిల్లా పరిధిలో ఉన్న కార్మికులందరూ కూడా కరపత్రాల ద్వారా తెలుసుకొని లేదా పత్రికల ప్రకటన ద్వారా తెలుసుకొని మీరందరూ కూడా కలెక్టర్ ఆఫీసుల ముందు ఆందోళన చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ నిర్ణయించింది మీరందరూ కూడా ఆందోళన కార్యక్రమం పాల్గొనడానికి కోరుతుంది తెలంగాణ ప్రతిష్ట వర్కర్ ఈరోజు సమావేశమై తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ఏడు లక్షల మంది కార్మికులకు రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన ఎన్నికల సందర్భంగా తాను ఎన్నికలకు వస్తే బీడీ కార్మికులకు చేత కింద మహాలక్ష్మి కింద నాలుగు వేల రూపాయల జీవనాభూర్తి ఆసల పెన్షన్ ఇస్తానని ప్రకటించి ప్రభుత్వం ఏర్పడి ఆరు ఏడు నెలలైనా ఇప్పటి వరకు ఇవ్వలేదు అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా తెలంగాణ పరిస్థితుల బీడి వర్షాలు ఇవ్వడం అయ్యా ఈ రాష్ట్రంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా బీడి పరిశీల పనిచేస్తున్న కార్మికులకు వేతనాలు సరిగ్గా లేవు వేతన జీవ విడుదల చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ నోటీస్ ఇచ్చి ఉన్నాం ఇప్పటి వరకు కనీస వేదన దీవులు కూడా విడుదల చేయలేదు అట్లాగే వీడియో చేస్తున్న కార్మికులు అందరికీ రాజీనామా చేసే వాళ్లకు పదివేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఈ మూడు డిమాండ్ల పైన జూలై నెల ఎనిమిదవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల దగ్గర పెద్ద ఎత్తున కార్మికులతో దత్తనా చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కలెక్టర్ ద్వారా యూనియన్ తరఫున మెమోరాండం అట్లా కార్మికుల యొక్క వ్యక్తిగత దరఖాస్తులు ఇవ్వాలని చెప్పేసి ప్రజాపాలన యొక్క కూడా అని చెప్పేసి మా యూనియన్ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది ఆయా జిల్లా కమిటీలు ఏ షేలాలో ఆందోళన కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకొని కార్మికులందరికీ సమాచారం ఇస్తారు ఆ రోజు పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మేము ఆందోళన కార్యక్రమాలు చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవన అభివృద్ధి ఇవ్వకపోయినా కనీస వేతన జీవ విలువ చేయకపోయినా తర్వాత పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం గతంలో కేసీఆర్ గారు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి హామీ నెరవేర్చకపోవటం వల్లనే తన అధికారాన్ని కోల్పోయిండు ఈ ప్రభుత్వం అటువంటి అవసరం రాకుండా చూసుకోవాల్సింది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అయిపోయింది ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు ప్యూ నైన్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ ని క్లిక్ చేయండి